కల్లు గీత వృత్తిలో ప్రమాదాల నివారణకు రాష్ట్ర ప్రభుత్వం గొప్ప సంకల్పం చేపట్టిందని రాష్ట్ర ఆర్అండ్బి, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఇందులో భాగంగానే సేఫ్టీ కిట్లను అందించడం జరుగుతుందని తెలిపారు. కల్లుగీత కార్మికులకు ప్రభుత్వం నూతనంగా పంపిణీ చేస్తున్న సేఫ్టీ కిట్ల పంపిణీ కార్యక్రమం స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఎక్సైజ్ అధికారులు నిర్వహించారు. ఈ కిట్లను రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గీత కార్మికులకు పంపిణీ చేశారు. సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలోని 6 నియోజకవర్గాలకు గాను 900 కిట్లను సరఫరా చేయటం జరిగిందని, ఇందులో నల్గొండ నియోజకవర్గానికి 300 కిట్లను అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కిట్లు ధరించి తాటి చెట్లు ఎక్కేందుకు గాను శిక్షణ సైతం ఇప్పించటం జరుగుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని గీత కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని, ఆర్థికంగా బలోపేతం కావాలని సూచించారు. కార్యక్రమంలో ప్రొబేషనల్ ఎక్సైజ్ అధికారి సంతోష్, ఎక్సైజ్ సిఐ ప్రసాద్, జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి అధికారి రమేష్, ఇతర ఎక్సైజ్ అధికారులు, గీత కార్మికులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.